నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విద్యారంగాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే. ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మించిన అదనపు గదులను రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ విప్లవాత్మక మార్పులతో రాష్ట్రంలో విద్యారంగాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లారని అన్నారు. పాఠశాల తరగతి గదులలోకి వెళ్లి విద్యార్థిని విద్యార్థులతో డిజిటల్ తరగతుల వల్ల కలిగే మేలును ఆయన వివరించారు. స్మార్ట్ టీవీలు, ఐఎఫ్పీల ద్వారా పాఠ్యాంశాల బోధన విజయవంతంగా సాగుతోందని, దీనివల్ల విద్యార్థుల్లో పఠనాశక్తి పెరుగుతోందని, ప్రభుత్వ బడుల్లో డిజిటల్ కాంతులు విరాజిల్లుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో RJD Raghava Reddy, DEO Sivaprakash Reddy, ZPTC Masana Venkataramana, Lakkireddipalli market committee chairman Karnapuri Viswanath Reddy, vice MPP N Ravishankar Reddy, Babu, సర్పంచులు అంజుం సుల్తానా, అయ్యూబ్, నల్లగుట్టపల్లి సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ్ రెడ్డి, వెంకటరెడ్డి, నల్లగుట్టపల్లి MPTC Suram Venkata Subbareddy, ZP high school సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వైస్ ఎంపీపీ మీరు ఒకరు ఇట్లా ఇట్లా ఇగ్గండి నా, ఇట్లా నా రామన్న ఇట్లా ఇగ్గండి. బా బా ఖాళీగా ఉంది బా, పక్కా రా. సార్, మీరు ఒకరు ఇట్లా అన్న అన్న ఇట్లా అన్న.
నువ్వా? తీసన్నా.
బాబు ఎంపీటీసీ ఇక్కడ బాబు రా. ఇది ఆన్ చేస్తారు. Then we see like that. మూల గ్రంథం ప్రకాశ ప్రదీపనం, రచయిత ఆశావాది ప్రకాష్ రావు. చదవండి, చర్చించండి. నాకు కొంచెం నమ్మకం ఇవ్వు. ఏం చెప్పారు మా కొటేషన్? నాకు కొంచెం నమ్మకం ఇవ్వు, కొండలు పిండి కొట్టేస్తాను. చితికిన టమాటో లాంటి సూర్యుణ్ణి, ఆరిన అప్పడం లాంటి చంద్రుణ్ణి, ఓ ఆకాశ పెంగిలి పల్లెంలో నుంచి నెట్టేస్తాను. నాదుకు బహుబంధంలో ఈ విశాల బ్రహ్మాండాన్ని చాపలా చాపలా చుట్టేస్తాను. నిస్సహాయ మానవీయుని నొసటి ద్రవాలు ఒక కలం పోటుతో కొట్టేస్తాను. జీవిత సభ భవన ద్వారం నుంచి అన్యాయాన్ని అక్రమాన్ని మెడబెట్టి గెంటేస్తాను. ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో చేసేస్తాం. Very good. బాగా చదువుతున్నారా? వెనక
కొద్దిగా వెనక్కి రా.
సో ఈ కాన్సెప్ట్ ఏ క్లాస్ అన్నారు? ట్యాబ్స్ వచ్చినాయా? యూజ్ చేస్తున్నారా? సో బైజూస్ కాన్సెప్ట్ అర్థమవుతుందా? ఏంటంటే what is the difference? ఇంతకు ముందు ఎలా ఉంది చదువు, ఇప్పుడు ఎలా ఉంది అంటే ఏంటంటే బైజూస్ కాన్సెప్ట్ లో ఒక ట్యాబ్ ఇస్తారు మీకు. సే అబౌట్ ఒక సబ్జెక్ట్ సైన్స్ తీసుకుంటే సైన్స్ లో ఒక లెసన్, ఒక
ట్యాబ్స్ ఉన్నాయమ్మా మీ దగ్గర? ట్యాబ్స్ చూపించండి.
నిమిషం, సైన్స్ లో ఒక లెసన్ తీసుకున్నప్పుడు say example take up human parts అన్నప్పుడు ఆ హ్యూమన్ పార్ట్స్ సబ్జెక్ట్ సంబంధించింది బైజూస్ కాన్సెప్ట్ లో మీకు ఉంటుందా యూజ్ చేసుకోవడానికి అంతా కూడా? దాంట్లో సర్చ్ మోడ్ కూడా ఉంటుందా? మీకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు సర్చ్ కొడితే ఆ పాయింట్ కొడితే సెర్చ్ వస్తుందా? అవన్నీ మీరు తెలుసుకున్నారా ఎలా చేసుకోవాలో? So whatever the things information మీకు కావాలనుకున్నప్పుడు you get it from the tab. అది బాగా చేసుకోగలుగుతున్నారా? బాగా చేసుకుంటారా? God bless you.
మా ట్యాబ్స్ చూపించండి అమ్మా.
మంచి స్థాయికి చేరాలి, బాగా చదువుకోవాలి.
ఒకరు చూపించండి మా సార్,
సార్ చూపించండి, ట్యాబ్స్ చూపించండి, ట్యాబ్స్ చూపించండి.
ఆపరేట్ చేసి చూపించండి సార్. నువ్వు పక్కన.
సెర్చ్ మోడ్ లో whatever you search you can take.
ఎన్ని గంటలు వాడినా కూడా వస్తుంది.
నేను మీ డబ్బులు ఉన్నప్పుడు కూడా నేను చేసుకోలేదమ్మా.